హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇవాళ చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు, రెండు టమాటాలు, అర కేజీ చిక్కుడుకాయలు, మూడు పచ్చిమిరకాయలు తీసుకున్నామండి. ఈ ముక్కలు చేయక్కర్లేదు రెండు కింద, ఎందుకంటే ఆల్రెడీ పొట్టి చిక్కుడుకాయలే. ఇవి కట్ చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. ఇందాక ఉల్లిపాయలు కట్ట చూపించాను కదండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, చిక్కుడుకాయలు ఏమో అటు పక్కన ఇటు పక్కన నా తీసుకోవాలి. ఇలా ఒక వైపున ఇలా తీసుకుని చూసుకుంటే సరిపోద్ది. చిక్కుడుకాయలు ఏం ఉడకబెట్టక్కర్లేదు. ఇప్పుడు గిన్నె పెట్టుకుని చూపిస్తాను చూడండి. స్టవ్ వెలిగించుకున్నామండి, గిన్నె పెట్టుకున్నాము. ఇప్పుడు మూడు డొక్కులు నూనె వేస్తున్నాను ఉల్లిపాయలు వేపడానికి. ఉల్లిపాయలు వేస్తున్నానండి. వీటెక్కింది నూనె. ఏ చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నారైతే అందరూ అనుకుంటారు, ఇది కూడా రాలేని వాళ్ళు అంటారు. అందుకు వచ్చిన వాళ్ళు అంటారు, మ్యాక్సిమం ఇంకా కొంతమందికి తెలియని వాళ్ళు అంటారు కదా, సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో అందుకు చూపిస్తున్నాను. ఉల్లిపాయలు లైట్గా దోరగా వేగాక ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకోవాలండి. ఆ చిక్కుడుకాయలు కూడా బాగా నూనెలో మగ్గితే మెత్తగా ఉంటుంది, ఉడకబెట్టక్కర్లేదు, పచ్చివాసన గట్ట ఏమి ఉండదు. కలిపేసుకుని ఒకసారి మూత పెట్టుకుందాం. ఇలా వేగాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. నేను ఆల్రెడీ మిక్సీ పట్టేసి వండించుకున్నాను. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు ఇవన్నీ వేసుకుని పేస్ట్ చేసుకున్నాను. ఒక స్పూన్ వేస్తున్నాను, కొంచెం వేద్దాం, సరిపోద్దండి. ఇది కలుపుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. అది కలుపుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా మగ్గి ఆ మసాలా అంతా చిక్కుడుకాయకి పడుతుంది. అలా మగ్గిపోయాక అప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. ఉడకబెట్టక్కర్లేదు, చిక్కుడుకాయ అంచక్కడగా నూనెలో అయితే బాగా మగ్గిపోద్ది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఉడకబెడితే ఇంకా పెద్ద టేస్ట్ ఏమి ఉండదు, ఎందుకంటే ఉడికిపోయి ఆ టేస్ట్ అంతా నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఏమో మనం వంపేస్తాం నీళ్ళు, అంత తొక్కల్లా ఉంటుంది కానీ టేస్ట్గా ఉండదు. ఇలా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. చూడండి చిక్కుడుకాయ భలే అందంగా ఉంటుంది కదా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. నేను కారం వేసుకుంటున్నానండి, ఒక స్పూన్ వేసుకుంటున్నాను, సరిపోద్ది.
కలుపుకుంటున్నాను. కలుపుకుని టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గాక అప్పుడు వాటర్ వేసుకుందాము. చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ, బాగుంటుంది. నాకు కూడా ఫస్ట్ ఏం రాదండి, అలా కొద్ది కొద్దిగా మా అమ్మగారు చెప్పడంలో అలా నేర్చుకున్నాను. ప్రతిదీ పెట్టేస్తున్నారు ఏంటి అని అనుకుంటున్నారు చాలా మంది. ఇది కూడా రాలేని వాళ్ళు ఉన్నారు, చారు కూడా రాలేని వాళ్ళు ఉన్నారు, అవి కూడా పెట్టి చూపిస్తున్నారు. రెండు నిమిషాలు ఇలా టమాటా వేసాక, కారం వేసాక, మగ్గాక అప్పుడు వాటర్ వేసుకోవాలండి. ఇంకా చూపిస్తున్నాను, గ్లాస్ వా వాటర్ వేసుకుంటే సరిపోద్ది. చూడండి, చాలా మట్టుకు నీరు ఇంకిపోయింది. కొంచెం కొత్తిమీర జల్లుకుంటున్నాను. ఉంటే జల్లుకోండి, లేకపోతే లేదు. కొత్తిమీర వెయ్యాలి అన్నది ఏం లేదు, మామూలుగా నేను ఉన్నదని వేస్తున్నాను అంతే. కర్రీ రెడీ అయిపోయిందండి. అంతే, దించేసుకోవడమే. ఐదు నిమిషాలు పడుతుంది అంతే, గట్టిగా పడితే. వీడియో చూపిస్తున్నానని అందులో ఐదు నిమిషాలకి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. ఐదే నిమిషాలు ఎందుకు అవుతులేదు అని అనుకుంటారు అందరూ. మామూలుగా చెప్తున్నాను నేను. నేను చూపించకుండా అయితే ఐదు నిమిషాల్లో వండేస్తాను.